హాయ్ అండి. అందరి స్వయం సహాయక సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. మీకు మహిళలకే ముఖ్యంగా ఈ విషయము మహిళలకు సంబంధించి విషయం చెప్పడానికి చేస్తున్నాను. మహిళలు అనేది చాలా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి తప్పనిసరిగా. వాళ్ళకు తోచినంత పని, చదువుకున్నోళ్ళు చిన్న జాబ్ అయినా, లేదా చదువుకుని వాళ్ళు బర్రెలైనా, లేకపోతే వ్యవసాయమైనా, లేకపోతే కూలికైనా, లేకపోతే ఇళ్ళల్లో పనిచేసైనా, ఏదైనా చిన్న పనైనా చేసుకోండి. ఎందుకంటే మీ దగ్గర ఒక రూపాయి ఒకరిని అడగకుండా బతికినప్పుడు ఎంత తృప్తి ఉంటుందో, మీరు సంపాదించుకొని మీ దగ్గర ఉంచుకున్నట్టుగా ఉన్నప్పుడు తెలుస్తుంది ఆ ఆ సంతోషం అనేది. ప్రతి పనిని కూడా తొందరపడి పోగొట్టుకోకండి. కొన్ని సందర్భాలలో పోతుంది. పోతే ఎంత ఎన్ని బాధలు అనుభవించాలో అది అనుభవించుడు వాళ్ళకే తెలుస్తుంది. ఒక మంచి పోస్ట్ పోగొట్టుకొని నేను చాలా బాధపడుతున్నాను. మళ్ళీ దాన్ని మనం తిరిగి పొందాలి అని అంటే దానికి ఎన్నో కారణాలు, ఎన్నో అసలు ఎట్లుంటుందంటే పై అధికారుల దాకా అది ఏ విషయం ఎట్లుంటుంది, ఎవరెట్లా మనకు మాట్లాడేటోళ్ళని కూడా మాట్లాడనీయకుండా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పని మన చేతిలో ఉన్నప్పుడే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏ పనైనా కానివ్వండి, మనం చేసే పని చిన్న పనైనా ఏదైనా కూడా దాన్ని పొదుపు చేయడం నేర్చుకోండి. పని చేయడంతో పాటు పొదుపు నేర్చుకోండి. నేర్చుకున్నట్టు మన దగ్గర రూపాయి ఉన్నట్లయితే భర్తను కానీ ఎవరిని కానీ అత్త మామ అందరి ముందు చులకనగా ఉండకుండా ఉంటుంది. ఒకరిని అడిగే స్థితిలో మనం ఎప్పుడూ ఉండొద్దు. అని అంటే మనం పని చేయడానికి ఏదో ఏది పడితే అది కొనడం కాదు, అవసరం ఉన్న మేరనే కొనుక్కొని మిగతా అమౌంట్ను పొదుపు చేసుకోవాలి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఆ రూపాయి అనేది ఉపయోగపడుతుంది. మనము ఏది చెప్ ఏ పని చేయకుండా ఎవరిస్తారు? తల్లిగారు ఇస్తారా, అత్తగారు ఇస్తారా, భర్త ఇస్తాడా, లేకపోతే కొడుకులు ఇస్తారా అనేది చూసే విధంగా మహిళలైతే ఆధారపడకండి. ఏదో ఒక పని ఏదో ఒక విధంగా చేసుకోవాలి. చేసుకుంటే అది వేరే. మనకు చాతనైన రోజులు, మనకు చాతనైనంత కాలం పని చేసుకొని ఆ వచ్చిన దాంట్లో రూపాయి దాచుకుంటే మన కష్టాలు వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. ప్రతిదానికి భర్త మీద అందరి మీద ఆధారపడితే బాగుండదు. మనం ఎంత చదువుకుంటే, పదో తరగతి చదువుకున్నా దానికి తగ్గట్టు, ఇంటర్ చదువుకున్నా దాని డిగ్రీ చదువుకున్నా, లేకపోతే ఏం చదువుకున్న వాళ్ళు వాళ్ళైనా కూడా కూలికి వెళ్ళైనా కూడా రూపాయి రూపాయి వెనక్కేసుకోవచ్చు. ఈ విధంగా మీకు చాలా ఎందుకు చెప్తున్నానంటే ఎంత బాధ ఉంటుందనేది అది అనుభవించే వాళ్ళకే, రూపాయి చేతిలో లేకపోతే అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. మరి మహిళలైతే తప్పకుండా ఏ పనైనా చేసుకొని ఒక రూపాయినైతే పొదుపు చేసుకోండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.